ఏంటో ఏమో ఫ్రెండ్స్, మాకు కూడా అర్థం కాలేదు. hindupur లో చూస్తే వింత వింత ఘటనలు అయితే చోటు చేసుకుంది. రీసెంట్ గా మీరైతే సాయిబాబా పాదం నుండి వాటర్ కూడా, దాంతోపాటు విభూతి కళ్ళు తెరిచినాడు, అన్ని అయితే చూపించినాను. సో మరొక వింత ఘటన ఏంటంటే వేప చెట్టు నుంచి పాలు వస్తున్నాయి.
అవును, నిజమే నిజమే.
నిజమేనా? అది మేము కూడా చూసినాము. సో మేమైతే ఇప్పుడు గొర్రపల్లి గ్రామం దగ్గరకైతే వచ్చినాము. గొర్రపల్లి గ్రామంలో అయితే ఇక్కడ గొరవనహల్లినా, మనకు తెలుగులో గొర్రపల్లి అంటారు, అది కన్నడలో ఉన్నట్టుంది.
గొడపల్లి. అవునవును.
సో మొత్తానికైతే ఇట్లా ముందుకెళ్ళాలి. ఈ గ్రామంలోకి అయితే వచ్చేసినాము. మనం ముందుకు వెళ్దాము.
ఉమ్,
ఏమేమి ఘటనలు జరుగుతున్నాయి మనం అన్ని చూపిస్తాను మన సబ్స్క్రైబర్స్ కోసం.
అంతే ఫ్రెండ్స్.
మన సో ఫ్రెండ్స్ మనమైతే ఇంక ముందుకు వెళ్దాము. ముందుకెళ్తే ఇక ఊరు లోపలికి అయితే వెళ్తున్నాము.
గోవింద గోవింద.
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనమైతే ఇట్లా వచ్చేస్తే ఈ పక్క అయితే మనకు గొర్రపల్లికి సంబంధించిన స్కూల్ కూడా ఉంది. ఈ స్కూల్ నుంచి ఇలా ముందుకెళ్ళేసి సో మొత్తానికి ఇలా వెళ్ళేస్తే ఇక్కడ ఫస్ట్ సందేనండి. ఫస్ట్ సందులో మనం తిరిగేసి లోపలికి వెళ్తే అక్కడ వింతైన ఘటన చోటు చేసుకుంది. అదైతే మనం చూద్దాం. మరి ఇక లోపలికి వెళ్ళి చూస్తే ఇక్కడ మనకు వేప చెట్టు నుండి అయితే పాలు అయితే వస్తున్నాయంట. సో వీరబ్రహ్మం గారు అయితే చెప్పారు. సో అదే విధంగా జరుగుతుంది ఈ ఊర్లో. మనమైతే ఈ సందులో నుండి ముందుకెళ్ళాలా. సో ఈ సందులోనేనండి అక్కడ టెంకాయ చెట్లు కనిపిస్తుంది కదా, అక్కడ ముందుకు వెళ్ళాలంట. సో సో ఇక్కడ వచ్చేస్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తున్నారా, ఆ వేప చెట్లోనే వస్తుందంట. దగ్గరికి వెళ్దాం ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ hindupur shasi అండి. ఈ రోజు అయితే hindupur దగ్గరలో ఉన్న గొర్రపల్లి గ్రామంలో అయితే ఒక వింత ఘటన అయితే చోటు చేసుకుందండి. వీరబ్రహ్మం స్వామి గారు అయితే అప్పట్లో చెప్పారు, ఎన్నెన్నో వింతలు చెప్పారు, అన్ని జరుగుతూనే ఉన్నాయి. కానీ అదే వింత వేప చెట్టు నుండి అయితే పాలు అయితే కారుతున్నాయండి. సో ఈ వీడియో ద్వారా అయితే ఇక్కడ ఎలా ఉంది లొకేషన్, దాంతోపాటు గ్రామస్తులతో అయితే పెద్దవాళ్ళు ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళతో కూడా రివ్యూ ద్వారా అయితే తెలుసుకున్నాం. మరి మొదటిసారిగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అదేవిధంగా బెల్ కూడా ప్రెస్ చేయండి. మరైనా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తా. Let's watch. ఒక వింతైన ఘటన అయితే మన గొర్రపల్లి గ్రామంలో అయితే జరిగిందండి. వీరబ్రహ్మం గారు అయితే చెప్పే ఎన్నెన్నో చెప్పారు, కానీ వేప చెట్టుకైతే పాలు అయితే కారుతున్నాయి. సో మనమైతే ఈ ఊరికైతే వచ్చేసినాము. సో అన్నగారు అయితే ఉన్నారు. సో అన్నగారితో కనుక్కున్నాను. అన్న, మీ పేరు?
నరసింహ సార్, గోరిపల్లి సార్.
నరసింహప్ప. ఏ ఊరు ఉన్నది? గొర్రపల్లి. ఇక్కడ ఎన్ని రోజుల నుంచి వస్తున్నాయి ఇది?
మూడు రోజుల పౌర్ణమి నుంచి సార్. పౌర్ణమి వచ్చేసి ఇరవై మూడో పౌర్ణమి నుంచి అవుతుంది. నాలుగు రోజులు అంటే అవుతుంది సార్.
ఓకే, నాలుగు రోజుల నుంచి ఇట్లా వస్తూనే ఉన్నాయి పాలు.
నాలుగు రోజులు అంటే ఇట్లా వస్తుంది సార్. పాలు టేస్ట్ చేసినాము మేము, తాగినాం సార్.
ఇది టేస్ట్ చేశారా?
కెల్లో ఫస్ట్లో కళ్ళు తాగినాము.
ఆ కళ్ళు టైప్ ఉంటుంది.
ఫస్ట్లో వచ్చేసి టేస్ట్ ఉండే, తిరిగి చేదు వస్తుంది.
ఓకే
అదే చెప్పండి సార్ మీరు.
ఓకే
మన జిల్లా పుట్టపర్తి జిల్లా సార్. నమస్తే, నేను ఇదే మా ఇల్లు, ఇంత మా ఊరు.
ఓకే ఓకే. జనాలు వచ్చిపోతున్నారా?
ఓ దేనికి వచ్చినా సార్ పూజలు పుట్టలు చేస్తున్నారు.
అవునా? న్యూస్ ఛానల్ వాళ్ళు?
న్యూస్ ఛానల్లో పేపర్ కూడా వచ్చింది సార్, ఈటీవీలో అన్నింటికి ఇచ్చినాము.
అవునా?
మా ఊర్లో మీరే సాయం చేసి ఏదైనా కారణం చేయాలి సార్ ఆయనకి.
ఓకే.
ఇట్లా బ్రహ్మయ్య గురించి గురించి ఏదో మంచి ఆయన చెప్పింది చేసాము. ఎట్లా అడుగొచ్చేది మేము కూడా అంతా డిసైడ్ చేయండి. కమిటీ నెంబర్ టీడీపీ నాయకుడు సార్ మీరు ఏమైనా చేస్తే మాకు సాయం చేయండి, ఇది మంచికో చెట్టుకో తెలియదు.
ఓకే ఓకే, మొత్తం జరుగుతుంది, ఒక వింత.
జరుగుతుంది, ఇది మంచిగా జరుగుతుంది.
వీరబ్రహ్మం గారు చెప్పిన ప్రతి ఒక్కటి జరుగుతున్నాయి.
మొత్తము ఆరు ఏడు ఊర్ల అంతా అందరూ వచ్చి చుట్టుపక్కలంతా వచ్చి చూసిపోయినారు.
వచ్చి పోయినారు
ఈ చెట్లోన పాలు కారుతున్నాయని అందరికీ తెలిసిన దానికి అందరూ వచ్చి చూసిపోతున్నారు.
అని దీనికి పరిష్కారము
ఆ సండే ఆదివారము ఇందుకు ఇంతకు ముందు వారం అంటే ఇలా కారుతుండేది.
ఓకే,
ఈ పద్దు ఎనిమిది దినాలు అయింది
అంటే మీరు ఎగ్జాక్ట్ గా ఏ టైం చూసినారు, అది ఎట్లా?
సార్? మేము
పొద్దున్నే ఆరు ఆరున్నర అట్లా వచ్చి ఈ ఎప్పుడు చెట్లు ఈ యాపలు పీక్కొని పోతా అంటే
చూసినాము అంతే, మేము
ఓకే.
ఆ రోజు వచ్చి ఈగలన్నీ ముసిరిన దానికి
అట్లాది ఇట్లా కారుతాం సార్.
ఆ.
ఆ రోజు వచ్చి కెనుకోంది, లేకపోతే నాకు తెలుస్తుంది.
ఏమంటే సార్ మన పంచాయతీలో
ఇప్పుడు ఈయన అన్న అన్న ఏం చెప్పినారంటే ఆల్మోస్ట్ ఒక ఐదు బిందెలు పాలు వచ్చాయని చెప్పినారు.
వాడతాం సార్, వాడతామంటే కానీ సార్ పౌర్ణమి సార్
కారింది. ఓ ఆ రోజు ఇప్పుడు ఇవన్నీ చేసినారు పూజలు, అవన్నీ చీరలు బట్టలు అవన్నీ కట్టినారు కదా, దానిలోకి మురికిపోతాంది పాపం అంతేగాని కారింది కార్యక్రమం.
చేసిన అన్ని చేసి మునిమతపల్లి పోతా అండి సార్. అంతా కడతాం సార్. పౌర్ణమి అంటే కడతాం సార్. పౌర్ణమి అంటే
చూడొచ్చు ఫ్రెండ్స్, మనమైతే వీరబ్రహ్మం గారు చెప్పిండేదైతే సత్యంగా
ఆయన చెప్పిందంతా
మీరేమని చెప్తారా దీని గురించి?
జరుగుతుంది చూస్తున్నారు ఇక్కడ.
ఇప్పుడు మీరు ఏం చెప్తారు దీని గురించి?
సార్.
ఏం లేదు, అందరూ పూజ చేసుకుపోతున్నారు, చీరలు కట్టినారు, ఆ, పూజలు జాకెట్లు పెట్టే జాకెట్లు పెట్టినారు.
సార్ ఇది మాత్రము పక్కా చెప్తాను. పెట్టేవాళ్ళు పెట్టినారు మోతిపల్లి చెప్పమ్మా,
అన్నదానం కూడా చేపారనుకోండి.
వారం అంటే కారుతాను సార్.
వారం రోజులు
చెప్పమ్మా
ఆ, పౌర్ణమి నా కొంచెం అంటే కారుతాంది.
ఓ ఈ రోజుకి వారమైంది.
వారమేం సార్?
ఇక్కడ ఇక్కడ చూడండి.
యాపులు పొందెక్కే తీసుకొని వచ్చి చూసినారు సార్ మా తమ్ముడే.
అవునా,
ఆ, ఆ పొద్దుట అంటే కారుతాంది, పూజలు జరుగుతాండాయి.
వాళ్ళు వచ్చి మోతిపల్లి
అంటే మీరు దీన్ని ఫర్దర్ గా ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు?
మేము ఏం పట్టించుకోలేదు సార్,
ఏం
కొంత కొంచెం ఇంప్రూవ్
ఎవరు
పట్టించుకోలేదు సార్.
చేయాల,
ఇంప్రూవ్ చేయాలంటున్నారు.
గుడిలా కట్టాలను.
ఇంప్రూవ్ చేయాల.
బ్రహ్మయ్య సార్ చెప్పినట్లు వేపమని చెప్పినారు
అది స్థలము తడిగి కొంత ఇంప్రూవ్ చేయాల.
చేయాల.
ఇది పట్టాలు కదా సార్, దానికి ఊరికేనే ఉండారు.
ఇది స్థలం వచ్చేసి వేరే వాళ్ళది.
సో ఈ వీడియోలో అయితే పబ్లిష్ అవుతాయి.
కొనిండేది
మీరు వేస్తారు ఇంక వెళ్ళిపోతుంది పేపర్ వీడియో సార్.
గవర్నమెంట్ అంటే ఇవాళకి చేసేస్తారు.
వాళ్ళు కూడా
పట్టానేలు ఇది.
పట్టానాలు
వాళ్ళు తడిగి
ఆ, వాళ్ళు అడగాల.
సార్ వాళ్ళు వాళ్ళు లేరు సార్.
ఎవరు ఎవరు పట్టాల ఎవరు ప్లేస్ కూడా కాదు ఇది.
ఆ, కొనిండేది వాళ్ళు.
వాళ్ళు కొనుక్కోనేది పాపము, వాళ్ళని అడిగి ఓ మాట అడిగి క్లియర్ చేయాలన్నమాట.
సార్ కొనుక్కున్నారు సార్.
కానీ అన్నదానం అయితే చేయాలనుకున్నాం.
వీళ్ళు కూడా సార్, వీళ్ళు కూడా వచ్చేసి పెద్దలంలో వీళ్ళు ఉన్నారు, సొంతూరు మంది. మనం వచ్చేసి ఆపద్రం అంటే ఈ పిల్లలు ఎంత మన మనకి తెలియదు సార్. మనము ఈ భద్రం అంటే ఉన్నాము, వాళ్ళు లేరు. మీరు దయచేసి ప్రజలకంతా మీ దయచేసిలా మన సాయి జిల్లాలో ప్రూఫ్ చేసి గొర్రెపల్లి విగ్రహంలో ఇట్లా కారింది అపమానలా కిల్లా అని చెప్పి పబ్లిక్ చేసి మన జిల్లా కన్నా మీరు చెప్పాలి సార్. నేను దయచేసి మా ఊర్లో ఎప్పుడు కూడా తెలియదు, బ్రహ్మయ్య చెప్పినట్లుగా మాకు జరిగింది కాబట్టి మీరు ఏదో దయచేసి మీరు కూడా ప్రతి ఒక్క మా సాయిబాబా జిల్లా సత్యసాయి జిల్లాకి ప్రతి ఒక్కరికి దయచేసి గొర్రెపల్లి గ్రామం మోదా పంచాయతీ పరిగ మండలము మీరు ప్రతి ఒక్కరు కూడా మీరే దయచేసి పేపర్ కానీ యూట్యూబ్ కానీ మీరు ఇవ్వాలని నా ధన్యవాదాలు వేడుకుంటున్నాను సార్.
పెద్దమ్మ గారు వచ్చారు.
పేపర్ కోసం చెప్ప సరే చెప్పమ్మా.
సో కూడా ఈ దీని గురించి అయితే కనుక్కున్నాం మరి.
గొర్రె నా మనుమడు వచ్చిండాడు పుల్లు గుచ్చుకోనేకి, యాపులు తీసుకోనేకి.
ఇది
ఆ ఏడుదో ఈగి కెరిచింది.
ఆయన మనువుడా
మనుమడే
చెప్పమ్మా.
కెరిచింది ఈగి.
ఓకే.
ఏమన్నా కొడుకులు
ఆవిడ చూసుకో ఉన్నాడు. చూసుకొని వచ్చి అందరికీ చెప్పిండాడు. చెప్పి అందరు పేపర్లోకి వాళ్ళకి అంతా ఫోన్లు చేసి వచ్చి వాళ్ళంతా మీడియా తీసుకుపోయినారు. గొరపల్లి ఈ ఊరు మోద మోద మనకు అవన్నీ వస్తుండే అంతే.
మోదా పంచాయతీ, కొరి మండలం, కొరి మండలము మోదా పంచాయతీ సార్.
సో ఎట్లా అనుకోండి అన్నారు ఇట్లా జరిగినందుకు?
అందరూ చూసి ఇది ఇంకా ఈ జాగా ఎప్ప రాలేదు.
రాలేదు సార్, వాళ్ళు
కాదంటే మీ ఊర్లోనే ఇట్లా జరిగింది కదా, దానికి
జాగా వాళ్ళు వస్తారు.
మీ ఊర్లోనే జరిగింది, ఆ ఊర్లోనే జరగచ్చు.
మీరు ఏమనుకుంటున్నారు?
ఇది జరిగినందుకు మీరు
జరిగింది
ఈ ఊర్లోనే జరిగింది.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
వాళ్ళు రావాలి. ఇంకా వస్తే ఏమో మొన్నే వస్తామని రాలేదు. ఇప్పుడు ఏమన్నా వస్తారో
అన్నారు సార్. పేపర్కి ఈటీవీలకి అన్నీ ఇచ్చినారు, పెద్ద ఊరిపోయింది ఇప్పించినారు.
వాళ్ళు అక్కడ పేపర్కి ఇప్పించినారు. వాళ్ళు అక్కడ ఏమేమో శాస్త్రాలు అవి అడిగింటారు.
విలేకరులు అసలు పిలిపించినారు సార్. ఇదేదో కాలం చేయాలి సార్, మంచికో చెట్టుకో వచ్చినది మరి మాకు చెట్టు
వస్తారు వస్తారు. మాకు మంచికే వచ్చింది,
అంత మంచి జరుగుతుందండి.
ఏమో సార్ అది మాకు తెలియదు. మా ఊరు కాలం చేయాలి ఎట్లా పాపనాలు అటుకు వచ్చినాము, శాస్త్రం అడిగినాము, బాబు స్వామి మోహన్ స్వామి అడుగు వచ్చినాం సార్.
మాకు మంచిగా సార్ వచ్చిండేది. వాళ్ళు శాస్త్రము అడిగినారు, మంచికే వచ్చింది,
అడుగు వచ్చినాము, ఇది మంచిది అవుతుందో చెడ్డది అవుతుందో మాకు తెలీదు.
మంచిదానికి వచ్చింది.
మా ఊరు గురుపేషము ఇట్లా కారిందంటే మాకు ఈ ఊరికి అన్యాయం జరుగుతుందో లేకపోతే ఇట్లా యాబ్సెంట్
ఏం లేదు,
అంతా మంచి జరుగుతుంది.
జరుగుతుంది సార్. మేము చెప్పట్లా డేట్ పెట్టుకో ఆపద్దు
ఓకే.
గురు పౌర్ణమి.
గురు పౌర్ణమి ఆపద్దు ఆగుతుంది.
గురు పౌర్ణమి రోజు నుంచి ఇట్లా స్టార్ట్ అయింది. యాక్చువల్ గా ఇది ఇంకొక వింత hindupur లో కూడా జరిగింది. సాయిబాబా పాదంలో నీళ్లు, చెవు నుండి విభూతి, రెండు
అదే అదే అది కూడా చూసొచ్చినాం
సార్ అదే చూసినాము.
కండ్లు జరిగాయి.
మీరు అట్లా అంటే మన జిల్లాలో అంతా
ఓకే, ఆ రోజు గురు పౌర్ణమి రోజు నుంచి స్టార్ట్ అయింది ఇది.
ఆపద్దు అంటే స్టార్ట్ సార్ సాయంకాలం అంటే
సాయంకాలం అంటే
ఓకే ఓకే.
ఇది లేక
సో ఫ్రెండ్స్
ఇంకా
అందరూ
మనం చూడవచ్చు, ఆల్రెడీ పూజా
తక్కువైంది.
తిన్నా ఎవడు
కార్యక్రమాలు కూడా చేస్తున్నారు.
ఈడే ఈడే ఉండాలి
సో ఇక్కడ చూడండి,
వీరా ఎవడొస్తుంది
దూరమ్మలు.
ఒక వింతైన ఘటన అయితే చోటు చేసుకుంది గొర్రెపల్లిలో.
మొన్న
చిన్నమ్మ చిన్నమ్మ
చూసేకి వచ్చినారు వాళ్ళు.
ఎర్జింగ్ బురక అయిపోయి
అంటే ఇప్పుడు పెడతా అంటారు కదా చాలా యూట్యూబ్ ఛానల్, అంటే ఇట్లా మా ఊరు చూసి మళ్ళీ ఇంకా అట్లే వస్తా అంటారు
సో ఇక్కడ చూడొచ్చు మనం ఈ చుట్టుపక్కల దగ్గర నుండి
అట్లా వీళ్ళు పెడితే
యూట్యూబ్ ఛానల్ కూడా ఇక్కడ తీసుకోండి.
చూడండి, పాలు అనేది ఇంకా మనకు కారుతూనే ఉందండి.
అంటే ఒకరు వచ్చేసి ఇక్కడ తీసుకున్నారు, మాది hindupur అనమాట.
మన hindupur ఆయన కూడా వచ్చిండు.
సో మనదైతే
అదే బండి
ఇక్కడ ఈడు దాకా ఉండదు సార్ ఇది.
ఆ ఓకే,
ఉండే సార్
బురద
వీడి వరకు వస్తానా అప్పుడే? అదే అంతా
సార్ ఫుల్ పడతాను
అది ఈ దాకా ఉంది, ఇమిడిపోయింది అంతా.
అవునులేండి. ఆ, ఓకే ఓకే, అయినా ఇంకా వస్తానే ఉంది కదా అంకుల్, ఇంకా వస్తానే ఉంది.
సార్ మన జిల్లాకంతా సార్, మన జిల్లాకంతా మొత్తం మన అందరూ కూడా సార్ మన జిల్లాకంతా మీరు
తగ్గింది సార్, ఇంకా ఎక్కువ వస్తుంది.
సో ఇప్పుడు మొత్తానికి అయితే వీరబ్రహ్మం గారు చెప్తున్నారు, అన్ని జరుగుతున్నాయి చూడండి.
సార్ మా ఈటి టీబీ కూడా ఇప్పించాలి సార్,
ఉమ్,
తగ్గింది, కొంచెం తగ్గింది.
టీబీలు కూడా తగ్గింది కూడా తగ్గింది.
తగ్గింది, చాలా తగ్గింది.
అంతా మంచిగా జరగాలని కోరుతున్నాం అంతే.
అట్లా కొట్టుకో సార్.
ఇటు సైడ్ వచ్చేసి మనకు చూస్తే పుట్ట ఉందండి.
శివాజీ కాలనీ,
Colony Shivaji colony, Shivaji colony
so మొత్తానికి అయితే మనం చూడొచ్చు ఈ పక్క.
శివాజీ కాలనీ, గొరపల్లి గ్రామము, పరిగి మండలము అని
నా ఫోటో తీసుకురండి,
ఏ శివాజీ కాలనీ
చెప్పు.
ఫోటో తీయండి.
జై బాలయ్య అంటే అయిపోయింది యాక్షన్ సినిమా ఇదంతా
జిల్లా
సో మొత్తానికి ఇక్కడ జై బాలయ్య ఫ్యాన్స్ కూడా ఉన్నారండి.
పుట్టపర్తి జిల్లా అంతా సార్. జై బాలయ్య సార్, నేను ఫ్యాన్స్ ఏమన్నాను, బాలకృష్ణ మా ఎమ్మెల్యే కూడా చెప్పు సార్ నా పేరు బాలకృష్ణ గురించి నేను అభిమాని వేసుకున్న పేరు కూడా రాసేసి
సో బాలకృష్ణ ఫ్యాన్ కూడా అంట అన్న, నందమూరి బాలకృష్ణ గారు అభిమాని, పచ్చిబొట్టు కూడా వేసుకున్నాడు. సో మొత్తం నా వీడియో కోసం కూడా అన్న చాలా హెల్ప్ చేశాడు.
హెల్ప్ చేసిన సార్. నా పేరు రాసారు, ఇట్లా పేరే ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
చూడండి బాలకృష్ణ ఫ్యాన్స్.
ఫ్యాన్స్ కమిటీ నెంబర్, నేను టీడీపీ నాయకుడు.
ఓకే అక్క, ఇక్కడ వస్తుంది కదా ఇప్పుడు దీన్నంతా పట్టుకోపోయినారా?
ఒకటి సార్, మేము తాగినాం సార్.
పట్టుకుపోయినాం సార్ అందరూ వాటర్ క్యాన్లు
అవునా?
సార్ లోటా తాగినాము, చేదేం లేదు
అందరూ చాలా మంది పట్టుకుపోయినారు, పూజ చేసినారు బాగా. ఇంతవరకు బాగా గారింది సార్.
వస్తానే ఉన్నా ఇంకా అయితే.
వస్తానే ఉంది సార్, ఆవిడ వారం అంటే వస్తుంది.
సార్. నైట్లో ఇంకా
దండిగా పూజలు చేసినారు. ఆ, దండిగా వేరే గ్రామంలో నుంచి
మీ ఊర్లో అంతా మీ ఊర్లో అందరూ వచ్చి చూసిపోయినారు
అందరూ ప్రతి
వచ్చినారు సార్.
వేరే గ్రామంలో.
ఒక్కరు
వేరే గ్రామం అంతా వచ్చి చూసిపోయినారు, పరిగి మండలం అంతా వచ్చి చూసిపోయినారు. దండిగా జనం అయితే వచ్చినారు సార్.
ఇంకా ఎంతో మందికి కూడా ఈ వీడియో చేరుతుంది, వస్తా అంటారు, వచ్చి చూసుకోపోవచ్చు కదా అందరూ.
కొంచెం ఆ చేత చూసుకోపోవచ్చు సార్, అందరూ రావచ్చు సార్.
అంతే అంతే.
ఏమంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి సార్.
లేదు సార్, మేము ఉన్నాం
అంటే ఇప్పుడు ఇట్లా అయింది కదా, కొంతమంది కాకుండా వాళ్ళు అవి ఇవి చేసేది.
లే ఏం లేదు సార్, ఎవరు అట్లేం చేయరు, అందరూ పర్వాలేదు సార్.
లేదు సార్, లేదు సార్, మేము ఇరున్నాం సార్.
ఓకే.
మా ఊరు అట్లా మొక్కొని మోతపల్లి రెడ్లు, మునుమతిపల్లి, సిరంపల్లి, కేతేపల్లి, పాపిరెడ్డి, ప్రతి ఒక్కరు ఊరు
అందరూ వచ్చి పూజలు చేసి మొక్కొని పోతున్నారు, అట్లేం ఏం లేదు సార్. మోతపల్లి, శ్రీరంగరాజపల్లి, బిందు నగరు అన్ని వచ్చినారు సార్. దండుగా ఈ శవ మందిరు, బిందు నగరు అక్కడంతా వచ్చినారు సార్.
అంతా వచ్చిపోతాను స్వామి.
అవునవును.
ఆ దండుగా మారుతి పెదరేడు
ఈ చుట్టుపక్కల ఇప్పుడు ఈ వీడియో కొంచెం పబ్లిష్ అయిందంటే ఎంతో మంది బయట నుంచి వస్తారు,
ప్రతి ఒక్కరు సార్ మనకేం లేదు,
పెదరేడుపల్లి, మారుతి నగరు అవన్నీ వచ్చింటాం సార్
చూసుకొని పోతారు.
అందరూ సార్ వచ్చి చీరలు జాకెట్లు కూడా కట్టినారు సార్, పూజ చేస్తున్నారు ప్రతి ఒక్కరు.
మేము. మా జట్లోనే వచ్చి చూసిపోయినారు అందరు, చాలా మంది వచ్చినారు. ఆ చీరలు కానీ తెచ్చి కట్టినారు సార్ దండుగా.
మూతపల్లి రెడ్లు వచ్చి నేను పూజ చేసి వాళ్ళు కూడా పోయారు.
అంటే మీరు ఏమైనా ఫర్దర్గా ఏమన్నా దీనికి ఏమైనా చిన్న గుడిలాగా ఏమైనా కట్టేది ఏమన్నా?
ఏం లేదు సార్, అది వేరే వాళ్ళు సార్ సైడ్, అది గవర్నమెంట్ అయితే కాదు, పట్ట కొనిండేది.
అది ఎట్లా సార్, అది వాళ్ళు సైడ్ లేదు సార్, వాళ్ళు
ఆయన లేడు, ఈ సైడ్ ఆయన చనిపోయినాడు.
సొంతంగా ఇల్లు సార్ లేరు.
కొడుకు భార్య కూతురు ఉంది.
అదే అదే అట్లా మనం
అంటే మీరు వాళ్ళతో మాట్లాడి ఇట్లా ఏమన్నా టెంపుల్ ఇట్లా అయింది కదా, దీనికి ఏమన్నా కొద్ది పెద్దగా
వాళ్ళు అయితే
అట్లా సార్.
చేద్దామని ఏమన్నా ఆలోచనలు ఉన్నాయా?
ఆలోచన ఉన్న వాళ్ళు ఒప్పుకోరు సార్. ఈ సైడ్ వాళ్ళు, వాళ్ళు ఈరంట వాళ్ళకి
సార్ మీరు ఏమన్నా అనేసి
అడిగినారు ఆల్రెడీ.
ఆ అడిగినారు, వాళ్ళు ఈరంట సార్.
అడిగినాము విలేకాళ్ళకి అందరికీ చెప్పేసి మేము ఏమైనా గుడి కట్టాలి కొనినది ఆ జాగా వాళ్ళు ఇస్తే మేము గుడి అన్న కట్టిస్తాం
వాళ్ళు సొంతంగా కొనిండేది. ఆయన అయితే లేడు, చనిపోయినాడు. కొడుకు కూతురు ఆయన భార్య ఉంది, వాళ్ళు ఈరంట సార్.
తీరంటారు సార్.
ఆ మా సొంతంగా కొనుక్కోండేది అది, మాకు లేదు స్థలము,
మనం అడిగేసి లేదంటే వాళ్ళు మనము వాళ్ళ డబ్బులన్నీ
అవునులేండి,
మాకు ఇల్లు
కట్టిస్తాము సార్.
స్థలం వాళ్ళు
కూడా వాళ్ళ సన్ను కొనిండే
వాళ్ళు మంచి జరిగింది అనుకోవాలి,
ఇల్లుగా ఆ చూసుకో,
సార్, వాళ్ళు మంచి జరిగిందే మనము వాళ్ళకి కొని
మీ ఊరికి మంచి జరిగింది.
మంచి జరిగింది అంతే.
జరిగింది. వాళ్ళ అమ్మ
సో ఫ్రెండ్స్, ఈ చుట్టుపక్కల
వాళ్ళు ఎట్లా ఇప్పుడు ఊర్లో లేరు కదా, ఎక్కడ ఉన్నారు?
లేదు
చూస్తే మనకు చూడండి అంత కంపులు ఉన్నాయి.
ఇక్కడే అదే బెంగళూరు అంటుంది.
పెద్దల
లేదు లేదు, వాళ్ళు ఇక్కడే ఉన్నారు
ఇదా
ఎవరు ఒరే ఆడున్నారు,
సార్, ఇక్కడే ఉన్నారు.
ఇదంతా క్లీన్ చేశారన్నా అంతా టోటల్ గా?
ఆడున్నారు
ఊర్లో ఉన్నారు సార్, ఇక్కడే ఉన్నారు.
అన్న ఇదంతా క్లీన్ చేశారు కదా అంతా టోటల్ గా
టోటల్గా
సో ఇప్పుడైతే చూసారు కదండి అక్కగా.
ఇదంతా?
నేను ఈడ చేత మన ఊర్లో ఓరపల్లి మామ మోదా పంచాయతీ. నా పేరు వచ్చి నరసింహప్ప సిపాయి, నేను పేరు అడ్డు పేరు వచ్చాను నరసప్ప కొడుకు.
ఈ ఊర్లో కారణంలో దేవుడు మహానుభావుడు బ్రహ్మ ఎట్లా చెప్పినట్టు జరిగింది సార్. ప్రమాణంగా నేను కూడా తాగినాను, ఒక అంత తాగినాను, చూసిన రెండు బిందెలంగా తాగినాను.
ఏం ప్రాబ్లం రాలేదా తాగినప్పుడు?
ప్రాబ్లం లేదు సార్, నేను తాగినాను సార్, ఏం లేదు.
అవునా,
ఫస్ట్లో చేదు ఉండే, అది చెప్పింది మంచిదైంది పాపం.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందరూ అయితే చెప్పేశారు. సో నా ఛానల్ అయితే hindupur shasi అని నా యూట్యూబ్ ఛానల్లో. సో మొత్తానికి ఈ ఛానల్లోనే ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తాను అక్క. Thank you so much. మొత్తానికి మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
మా సార్ వచ్చేసి బాగా చేసి సార్, మీరంతా దయచేసి
Thank you sir.
మన జై బాలయ్య ఫ్యాన్ అన్న, జై బాలయ్య ఫ్యాన్ అట.
మా సార్ వాళ్ళు వచ్చేసి జై బాలయ్య సార్, నేను జై బాలయ్య సార్ అంతా ఇచ్చి నేను వాళ్ళు
ఓకే, thank you. Gorrapalli గ్రామం మీరు కూడా వచ్చేయచ్చు, వచ్చి మీరైతే ఇక్కడ చూసుకొని పూజా కార్యక్రమం చేసుకొని వెళ్ళొచ్చు.
వీళ్ళ సార్.
సో ఫ్రెండ్స్, మనము ఇక్కడ చూస్తున్నారా, వీరబ్రహ్మం గారు అప్పట్లో చెప్పారు వేప చెట్లో పాలు వస్తాయనేసి.
అంతా పెట్టేశారు చెల్లి
అదైతే సత్యంగా జరుగుతుంది. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. అంత పూజా కార్యక్రమం కూడా చేసుకునేసి చాలా మంది వెళ్ళారండి ఇక్కడ. అందరూ అక్క వాళ్ళందరూ వీళ్ళందరూ జై బాలయ్య ఫ్యాన్స్ అంట అబ్బా.
అంతా బాలయ్య నిలబడమ్మా, నిలబడ, ఎత్తుకో అంతా జై బాలయ్య, అమ్ముకుంటే బుక్ పెట్టి జై బాలయ్య జై బాలయ్య రాపినా నేను ఎప్పుడైనా జై బాలయ్య ఎత్తుకో.
సో మొత్తానికి సో గొర్రెపల్లి గ్రామానికి వస్తే మొదటిగా పేరు వచ్చిండేది మాత్రం మన నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అంట అందరూ.
ఇక పిన్నమ్మ కూతురు జై బాలయ్య నేను బాలకృష్ణ పేరు నా పేరు తీసుకో, ఇంకా ఈడ ఉంది నా పేరు, ఈడ ఉంది తీసుకో, జై బాలయ్య.
జ- జై బాలయ్య అండి ఒకసారి,
నేను నేను జైలు పనే సార్, మేము
జై బాలయ్య ఫ్యాన్స్ సార్ మేమంతా.
జై బాలయ్య ఫ్యాన్స్. మన ఫ్రెండ్ కూడా వచ్చి ఈరోజు ఫుల్ సపోర్ట్ చేసినాడు.
నిలబడుకొని చెప్పు,
నువ్వు నువ్వేమనుకుంటున్నావు, నిజంగానే జరిగింది అంటున్నావు
హాయ్ ఫ్రెండ్స్.
చెప్పు అట్లా
ఇదంతా సత్యంగా?
ఫ్రెండ్స్ యాక్చువల్ గా మాకైతే ఈ సంఘటన గురించి నిన్నైతే తెలిసిందనమాట.
ఉమ్.
తెలిసిన వెంటనే మన ఫ్రెండ్ వచ్చేసి తెలుసు కదా, ఆల్రెడీ చాలా వీడియోస్ చేస్తుంటారు.
ఉమ్.
ఇలా ఇంకా నిన్నే బెంగళూరు నుంచి హిందూపూర్కి వచ్చారనమాట. ఈ ఘటన తెలిసిన వెంటనే మేము నైట్ నుంచి మాకు నిద్ర అయితే లేదు.
ఉమ్.
యాక్చువల్ గా నైటే వచ్చేవాళ్ళం, బట్ ఇక్కడ మనకి ప్లేస్ తెలియదు కాబట్టి మార్నింగ్ వద్దామని చెప్పి ఈ రోజు తెల్లవారుజాము ఐదు గంటలకే లేచి స్నానం చేసి, ఎందుకంటే వేప చెట్టు దగ్గర వస్తున్నాం కాబట్టి కొంచెం స్నానం చేసి మనం కూడా శుభ్రంగా ఉండాలని చెప్పేసి స్నానం చేసి పొద్దున్నే వచ్చాను అనమాట. బట్ ఇక్కడైతే గొర్రెపల్లి గ్రామంలో మనకి ఇక్కడ ప్రజలు చూపించిన, మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ప్రజలు చూపించిన ఆదరణ అయితే చాలా బాగుందండి. ఈ వేప చెట్టు అంటే దీని ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది అయితే వివరాలు అయితే మాకు చెప్పారు. ముందుగా గ్రామ ప్రజలకి అయితే చాలా thanks అండి హెల్ప్ చేసినందుకు.
చాలా thanks అన్న అందరికి.
సో ఇంకోటి అండి,
మంచిగా నిజంగా మామూలుగా వాళ్ళైతే ఒక ఫ్యామిలీ లాగే చూసుకున్నారు మాకు ఇక్కడ వచ్చింటే.
సో Shasi YouTube channel Hindupur శశికి subscribe చేయండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి నాకు సంచారి, దీనికి కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
okay, So మొత్తానికైతే వింత వింత ఘటనలు ఇంకెన్న జరుగుతున్నాయి చూద్దాం, మన చుట్టుపక్కలే జరుగుతాయి అంత.
సార్ బాగా
So నిన్నైతే మనకి హిందూపూర్లో సాయిబాబా కాళ్ళ నుంచి నీళ్ళు అయితే రావడం జరిగింది. ఈ రోజైతే గొర్రెపల్లిలో వేప చెట్టు నుంచి పాలు రావడం జరిగింది అనమాట. ఇంకా మన హిందూపూర్లో ఇలాంటి చాలా చాలా జరిగి మన hindupur పేరు అనేది కొంచెం బాగా రావాలని కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఈ పిల్లలంతా నా సబ్స్క్రైబర్స్, నా సబ్స్క్రైబర్సే కదా, చూస్తుంటారు వీడియోలు బాగుంటాయా? సో డౌట్ పడి మిమ్మల్ని ఎప్పుడో చూశాను చూశాను అనేసి నా ముందరికైతే వచ్చినారు చూడండి పిల్లలు అంతా నా వీడియో చూస్తుంటారంట.
సార్
Thank you.
పాప కాదు.
Sasi sir.
So మొత్తానికి సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది ఉన్నారు. పల్లె పల్లెటూరుకి గ్రోత్ అయితే ఛానల్. సో మీ అందరి సపోర్ట్ ఇలానే ఉంటుందని కోరుతున్నా. సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వింత ఘటన అయితే చూసేశారు. మేమైతే ఇక్కడ ఉన్న పల్లెటూరు వాతావరణం చాలా చాలా సూపర్ గా ఉంది. సో మొత్తానికి అయితే మరిన్ని మంచి మంచి వీడియోస్ తో మీ ముందుకు వచ్చేస్తానండి. ప్లీజ్ లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అండి. Thank you, thank you for watching. జై హింద్.